హాయ్ అండి. నేను ఈ మధ్య కోయంబత్తూర్ వెళ్ళాను. అయితే అక్కడ ఈషా ఫౌండేషను, ఒక 2, 3 టెంపుల్స్ వెళ్ళాను. చాలా చాలా బాగున్నాయి. అయితే నేను ఇక్కడ ఒక విచిత్రంగా అంటే నేను ఫస్ట్ టైం చూశాను కాబట్టి మీకు కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మనం పార్కింగ్ అంటే కార్లు అన్నీ కూడా కింద పెట్టేసుకుంటాం. కానీ ఇక్కడ ఒక అపార్ట్మెంట్ టైప్లో ఉంటుంది. ఇది అపార్ట్మెంట్ అయితే కాదు, ఇది పార్కింగ్ అనమాట. కార్లు లిఫ్ట్ చేసుకునే పార్కింగ్. ఇక్కడ ఏంటంటే మనకి కారు మనం పెట్టేసామనుకోండి, అది రన్నింగ్ చేసుకుంటూ చక్రంలాగా తిరుగుతూ మళ్ళీ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరిదైతే కారు కావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు మళ్ళీ బటన్ ఆన్ చేస్తే అది కిందకు వస్తూ ఉంటుంది. చాలా చాలా విచిత్రంగా అనిపించింది నాకు. తెలిసి ఇవి ఎక్కువ మనకి వేరే ఫారిన్ అలాంటి వాటిల్లో ఉంటాయి అనుకుంటాను. ఇక్కడైతే నేనైతే ఇలాగ పార్కింగ్ ఫస్ట్ టైం చూస్తున్నాను. అది చూసారు ఎలాగా మూవ్ అవుతుందో, ఇది పైకి వెళ్ళిపోతుంది. ఎవరి వెహికల్ అయితే కావాలి అని అనుకున్నారో వాళ్ళది మళ్ళీ కిందకి మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది ఇదైతే. మనకి ఎక్కువ స్పేస్ ఆక్యుపై కాదు. ప్లస్ ఏంటంటే ఒక కారు ముందు పెట్టాం, ఒక కారు వెనక పెట్టాం అనేది లేకుండా చక్కగా మనకి మూవ్ అయిపోతూ ఉంటుంది కారు. ఎవరికి ఇబ్బంది ఉండదు, పార్కింగ్ ప్రాబ్లం అస్సలు ఉండదన్నమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో పెడుతూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you అండి.